హాయ్ అండి, welcome to Vintage Foodies. Gongura pacchadi ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి దాక పెట్టుకుందాం. దాక వేడెక్కిన తరువాత 5 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత 12 వెల్లుల్లి రేకలను వేసుకుందాం. కాసేపు వేపుకున్న తరువాత ధనియాలు కూడా వేసుకొని వేపుకుందాం. తరువాత జీలకర్ర కూడా వేసుకొని వేపుకుందాం. నేను వేపుకునేది మట్టి దాకలో కాబట్టి కొంచెం నెమ్మదిగా వేగుతాయి. స్టీల్ మరియు సిమెంట్ కళాయిల్లో వేపుకునేవారు జాగ్రత్తగా మాడిపోకుండా వేపుకోండి. ఎందుకంటే మట్టి పాత్రల కన్నా అవి త్వరగా వేడెక్కుతాయి కాబట్టి సెగ ఎక్కువ ఉంటుంది. తరువాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మొత్తం దోరగా వేపుకోవాలి. ఆఖరుగా కొన్ని మెంతులు వేసుకొని వేపుకుందాం. జాగ్రత్తగా మాడిపోకుండా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తరువాత పక్కన పెట్టుకుందాం. తరువాత శుభ్రం చేసుకున్న గోంగూర ఆకులను ఉడకబెట్టుకుందాం. గోంగూర మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఉడికిన తరువాత 1.5 స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా మెత్తగా ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. ముందుగా వేపుకున్న వాటిని మిక్సీలో వేసుకొని మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా అయ్యాక ఉడకబెట్టుకున్న గోంగూరను కూడా అదే జారులో వేసుకొని మొరుమొరుగా గ్రైండ్ చేసుకుందాం. గోంగూర మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు కాబట్టి మిక్సీ చిన్న జార్లో గ్రైండ్ చేసుకోండి. కాసేపు గ్రైండ్ చేసుకున్నాక చింతపండు రసాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
చింతపండుని చిన్న నిమ్మకాయ అంత తీసుకున్నానండి. తరువాత తాలింపు పెట్టుకుందామండి. తరువాత కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడెక్కిన తరువాత 6 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత ఈ విధంగా ఒలిచిన వెల్లుల్లి రేకలను వేసుకుందాం. వీటిని కొంచెం దోరగా వేపుకున్నాక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, అర స్పూన్ మినపప్పు వేసుకొని వేపుకుందాం. తరువాత 3 పెద్ద ఎండుమిర్చిని ముక్కలుగా వేసుకొని దోరగా మాడిపోకుండా వేపుకోవాలి. చిన్న మంట మీద తాలింపు వేపుకోవాలి. తరువాత కరివేపాకు ఆకులను వేసుకొని వేపుకుందాం. తాలింపు వేగాక గ్రైండ్ చేసుకున్న గోంగూరని తాలింపులో వేసుకొని కలుపుకుందాం. అంతేనండి, gongura pacchadi రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటే
ఆహా నా రాజా.
అంటారండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం.